రైతులు మెట్పల్లి జగిత్యాల జిల్లాలో కోరుట్ల కాన్స్టిట్యున్సీలో సుమారు 10,000 ఎకరాలు ఇక్కడ చెరుకు పండించేవారు. గతంలో ఈ ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో 1979లో ఫౌండేషన్ స్టోన్ వేసిన తర్వాత 82లో ఇది ప్రొడక్షన్ రావడం జరిగింది. 82 నుండి టోటల్ గవర్నమెంట్ షుగర్ ఫ్యాక్టరీ ఇది. గవర్నమెంట్ షుగర్ ఫ్యాక్టరీలో సుమారు దాంట్లో ఒక 2500 నుంచి 3000 మంది పనిచేస్తాం. రైతులందరూ ఈ చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో ఇప్పుడున్న సపరేట్ చేసిన జిల్లా కాకుండా నిజామాబాద్ జిల్లా నుంచి ఆర్మూర్ నుంచి అయినా, తర్వాత మళ్ళీ ఇక్కడ పక్కకు జిల్లా అయినా మంచిర్యాల జిల్లా నుంచి అయినా చుట్టుపక్కల అన్ని జిల్లాల నుంచి చెరుకు ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న ప్రాంత రైతులు ఏవైతే ఉన్నారో ప్రతి రైతు ఏంటంటే గతంలో ఏదైతే బండ్ల మీద తీసుకొచ్చి తర్వాత తన సొంత ట్రాక్టర్ మీద ట్రాన్స్పోర్ట్ లేకుండా తీసుకొచ్చి ఇక్కడ చెరుకు రైతులు ఇవ్వడం జరుగుతుంది. ఇదే 2015లో బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత డిసెంబర్ 22 రోజు ఇది మూసివేయబడ్డది. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం బీఆర్ఎస్ కు కాంగ్రెస్ కు. గతంలో మీరు ఏం బాధన ఇచ్చేది ఎమ్మెల్యే ఉన్నప్పుడు 100 రోజుల్లో ఫ్యాక్టరీ తెరిపిస్తాను, 100 రోజుల ఫ్యాక్టరీ తెరిపిస్తాను, ఆ ఎమ్మెల్యే కూడా వెళ్ళిపోయాడు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఎన్నికల ముందు సీఎం గారు ఇక్కడ వచ్చి కోరుట్ల మీటింగ్ పెట్టినప్పుడు ఈ షుగర్ ఫ్యాక్టరీ తెరిపించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పిన తర్వాత మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్ వచ్చి, ఎంపీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు శ్రీధర్ బాబు గారు కమిటీ చైర్మన్ వేసి మిగతా ఈ జిల్లాలో ఎవరైతే ఉన్నారో కమిటీ మెంబర్లు వేసి ఎట్టి పరిస్థితులు తెరిపిస్తాం, రైతులకు న్యాయం చేస్తాం అనే మాట ఇవ్వడం. నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాను, రైతుల మీద ఎందుకు ఆట, రైతులతోనే ఎందుకు ఆటలు ఆడుతున్నారు? గత ప్రభుత్వం ఆటలాడి ప్రభుత్వం కూడగొట్టు, ఈ ప్రభుత్వం ఇచ్చిన మాట ఎందుకు నిలబెట్టుకోవట్లేదని డిమాండ్ చేస్తా ఉన్నాను. రైతులు మీరే అంటారు వరి పంట కాకుండా వేరే పంటలు వేస్తే మేము సాయం చేస్తామని. మరి ఈ పంట వేస్తే సంవత్సరానికి ఒకసారి వస్తుంది. 10,000 మంది 10,000 ఎకరాల రైతులు ఇలా పంట పండిస్తా ఉంటే మీరు చూసిన సుమారు 10,000 మంది రైతులు ఉంటారు. ఒక ఎకరకు ఒక రైతు తీసుకున్నా 10,000 ఎకరాల్లో రైతులు పండిస్తా ఉంటారు. మరి ఇప్పుడు రైతులు ఇక్కడ షుగర్ ఫ్యాక్టరీ లేదని చాలా ఇబ్బందితోని చాలా మంది రైతులు, తక్కువ మంది రైతులు ఇప్పుడు పంట పండిస్తా ఉన్నారు. మరి పంట పండించే రైతులకు మీరు ఏ విధంగా న్యాయం చేస్తా ఉన్నారు మీరు? మరి ఇక్కడ నుంచి కామారెడ్డి గాయత్రి షుగర్స్ తీసుకుపోతా ఉన్నారు. కామారెడ్డి గాయత్రి షుగర్ తీసుకుపోతా ఉంటే ఇక్కడ నుంచి పర్ టన్నుకు ఎవరైతే ట్రాన్స్పోర్ట్ ఉన్నదో 700 రూపాయలు తీసుకు, 700లో రైతులందరూ పోయి అడిగితే 300 రూపాయలు ఫ్యాక్టరీ వాళ్ళు ఇస్తున్నారు, 400 రూపాయలు రైతులు నష్టపోతా ఉన్నారు. ఈ నష్ట పరిహారం ఎవరైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, రైతుల తరఫు నుండి 400 రూపాయలు ఇమ్మీడియట్లీ ప్రతి రైతుకు ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా ఇచ్చిన మాట ఏదైతే ఉందో ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో అది ఇమ్మీడియట్లీ తెరవాలి. దీంట్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే షేర్స్ కూడా అమ్మడం జరిగింది. ప్రైవేట్ వాళ్లకు షేర్స్ కూడా అమ్మడం జరిగింది. షేర్స్ అమ్మిన తర్వాత 51% ప్రైవేట్ వాళ్ళది, 49% స్టేట్ గవర్నమెంట్. మరి ఇప్పుడు ఫ్యాక్టరీ గతంలో ఏంటంటే డక్కన్ షుగర్ ఫ్యాక్టరీ ఉండే, బోధన్లో ఉండే, మెదక్లో ఉండే, ఈ ముత్యం షుగర్ ఫ్యాక్టరీ ఇక్కడ ఉండే. ఎక్కడైతే రైతులు ఉన్నారో దీన్ని 10.5% వచ్చినప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒకటి రేటు, ఎంఎస్పి రేటు ఫిక్స్ చేసింది. 3,400 రూపాయలు రేటు ఫిక్స్ చేయడం జరిగింది. చాలా మంది ఏంటంటే రైతులు ఏంటంటే ఇక్కడికైనా అక్కడ తీసుకుపోతే ఏంటంటే తగ్గిపోతుంది, ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది అవుతుంది, ట్రాన్స్పోర్ట్ కు చాలా ఇబ్బందులు పడతా ఉన్నాయి. మహారాష్ట్రలో తీసుకుంటే మీరు చూస్తా ఉన్నారు, ఏదైతే చెరుకు ఇక్కడ లేబర్ తో కట్ చేస్తే లేబర్ ఛార్జ్ ఎక్కువ అవుతా ఉంది. ఎక్కడైతే కొన్ని వేల ఎకరాల్లో చెరుకు వేస్తారో టెక్నాలజీ వచ్చింది, మిషనరీ వచ్చింది, మిషనరీ కట్ చేస్తే వాళ్ళకు రైతులకు లాభం పడుతుంది. అది కూడా సొయ్యలేదు ఈ గవర్నమెంట్ కు. మరి ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఏదైతే గవర్నమెంట్ మీద ఆధారపడి ఉన్నదో ఆ గవర్నమెంట్ మీరు షుగర్ ఫ్యాక్టరీ తెరిస్తేనే ఈ రోజు చాలా బ్రహ్మాండంగా నడుస్తుందని డిమాండ్ చేస్తా ఉన్నాను. మరి రైతుల మీద ఏమాత్రం ప్రేమ ఉంది? ఇప్పుడు అదే కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మాట మీరు చూస్తా ఉన్నారు, ఇచ్చిన మాట నిలబెట్టుకునే బాధ్యత కేంద్ర ప్రభుత్వం తీసుకుంటా ఉన్నది. రైతులకు మీరు ఇచ్చింది ఏంది? గతంలో రైతు బంధు అని, రైతు భరోసా అని వీళ్ళు చెప్పిన తర్వాత కూడా 15,000 రూపాయలు ఇస్తున్నారు, 12,000 రూపాయలు ఇచ్చేది, దాన్ని 3,000 కోత కొట్టి 3 దఫాలు ఇచ్చేది ఉండే, 2 దఫాలు కొట్టి ఒక దఫా ఇచ్చేది. మరి దీని బాధ్యత ఎవరు ఇస్తారు? అదే విధంగా మీరు 500 రూపాయలు బోనస్ ఇస్తారు, ఇంతవరకు ఏ రైతుకైనా బోనస్ ఇచ్చిన దాఖలాలు ఉన్నాయా? ఒడ్ల బోనస్ ఇస్తాను, ఒడ్ల అక్కడ పోయింది. మరి ఉన్న రైతులకు ఈ బోనస్ ఎందుకు ఇయ్యాలని డిమాండ్ చేస్తారు. ఇది నీళ్లు లేనప్పుడు ఈ పంట సంవత్సరానికి ఒకసారి వస్తుంది, కోత కోయొచ్చు, కోత కోయొచ్చి పంపేయడానికి ఆస్కారం. అదేవిధంగా ఇక్కడ నుంచి అంత దూరం ఎన్ని కిలోమీటర్లు పోతున్నప్పుడు మరి దాని సబ్స్టిట్యూట్ ఇదైతే ఏదైతే రెంట్ ఉందో రెంట్ ఇవ్వాలి. అదే విధంగా నేను ఒక డిమాండ్ చేస్తా ఉన్నాను, ఎందుకంటే మహారాష్ట్రలో కోత కటింగ్ మిషన్ ఏదైతే ఉందో ప్రభుత్వమే తీసుకొని రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తాం. మళ్ళీ ఇంకో సమస్య వచ్చింది, ఇప్పుడే మిత్రులు చెప్పారు, ఎక్కడైతే ఎక్కడికైనా అంత దూరం పోతా ఉన్నారో చాలా మంది ఆర్టీఓలు అయినా టోల్ గేట్లు అయినా వాళ్ళు ఇబ్బంది పెట్టి ఓవర్లోడ్ కింద చేస్తా ఉన్నారు. నేను ఆర్టీఓలతో మాట్లాడతా, టోల్ గేట్లతో మాట్లాడతా, రైతులు ఇబ్బంది కాకుండా ఫ్యాక్టరీ వరకు చేరేంత వరకు రైతులు, ఎందుకంటే పంట కోసి వాళ్ళు చెరుకు పైన లోడ్ చేసినప్పుడు ఇక్కడ వేయింగ్ మిషన్ ఉండదు. వేయింగ్ మిషన్ ఉన్నప్పుడు ఇమ్మీడియట్లీ దీన్ని, ఎందుకంటే రైతులకు సబ్సిడీ కింద వస్తుంది. ఈ సబ్సిడీ కింద వచ్చే రైతులకు మనము ఎగ్జామ్షన్ ఇప్పించాలని కూడా నేను ఏది డిప్యూటీ కమిషనర్తో కూడా మాట్లాడతాను. మళ్ళా అదేవిధంగా నేషనల్ హైవే పీడీతో కూడా మాట్లాడడం జరిగింది. ఈ రైతులకు కూడా నేను ఎగ్జామ్షన్ కూడా మాట్లాడి వాళ్లకు 99% ఇబ్బంది కాకుండా నేను చూస్తాను కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇంకొక విషయం ఏంటంటే మీరు చూస్తా ఉన్నారు, గతంలో 2014 కన్నా ముందు వరి ఎంఎస్పి అయినా పత్తి ఎంఎస్పి అయినా కేంద్ర ప్రభుత్వం డబుల్ చేయడం జరిగింది. పప్పు ధాన్యాలు కూడా ఎంఎస్పి చాలా పెంచడం జరిగింది. ఈ పప్పు ధాన్యాలు అదేవిధంగా రైతు ఎవరైతే ఉన్నారో ప్రతి రైతుకు యూరియా కింద సబ్సిడీ, ఒక్కో రైతుకు సుమారు 9,000 రూపాయలు ఒక పర్ ఎకర్ సబ్సిడీ కింద వస్తుంది. ఎందుకంటే యూరియా అయినా కోరమండలైనా ఒక్కో యూరియా మీద 2,400 చిల్లర అమౌంట్, సుమారు 2,250 సబ్సిడీ కింద రావడం జరుగుతుంది. ఇట్లా మూడు సంచులు సబ్సిడీ వస్తే 9,000 రూపాయల దాకా సబ్సిడీ వస్తుంది. ఏ విధంగా అయినా ఇంకోటి ఏంటంటే ఈనా మార్కెట్ కింద భారతదేశంలో ఎక్కడన్నా అమ్ముకోవడానికి, అదేవిధంగా ఎక్స్పోర్ట్ చేయడానికి ఇక్కడ ఎక్కువ పసుపు కూడా పడతా ఉంటది. 71% మనము ఎక్స్పోర్ట్ చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో దీన్ని అధిగమించి 82% లాగా తీసుకోవాలనే ఉద్దేశంతో కూడా వ్యవసాయదారులకు ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేస్తా ఉన్నది. నిన్నటికి మొన్న సివిల్ సప్లై మినిస్టర్ ప్రహ్లాద్ జోషి గారు ఇక్కడ వచ్చారు. ప్రహ్లాద్ జోషి గారు వచ్చినప్పుడు కూడా సోయాబీన్ ఏదైతే కలర్ ఉందో దాన్ని పర్చేజ్ చేయాలి ఇమీడియట్లీ, రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఇష్యూ తీసుకుంటే రైతులు కేవలం చెరుకు మీద ఆధారపడి ఉన్నారు. ఈ చెరుకు మీద ఆధారపడి ఉన్న రైతులకు ఇమీడియట్లీ షుగర్ ఫ్యాక్టరీ, మొత్తం షుగర్ ఫ్యాక్టరీ తెరవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. బేషరతుగా ఏదైతే కమిటీ వేసారో మీ కమిటీ కూడా ఎలక్షన్ స్టంట్ కాకుండా పర్మనెంట్ గా ఫండ్స్ రిలీజ్ చేసి ఆ ఉన్న ప్రైవేట్ కూడా గవర్నమెంట్ తీసుకొని గవర్నమెంట్ నడిపించాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం.